Praise Lord, praise Lord, praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇక్కడ నేను ఒక అద్భుతమైనటువంటి నర్సరీ తోటలో ఉన్నాను. ఆ దేవుని మహింపరుస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మా కడియం మండలంలో అన్ని నర్సరీలే అండి. చాలా బాగుంటుంది ఏరియా, అద్భుతంగా ఉంటుంది. చాలా మీకు కూడా ఆశీర్వాదం. ఈ ఏరియాకి ఎప్పుడైనా వస్తే చక్కటి తోటలు చూడండి, బాగుంటుంది. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని గుర్తు చేస్తున్నాను. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, నేను వారి మధ్య నివసించాలి, నేను వారితో సంచరించాలని చెప్పబడిన వాక్యం ఎంతో ఆశీర్వాదకరం. నిజమే, దేవుడు మనతో ఉండాలి, మనతో మరి జీవించాలని ఎంతో ఆశపడుతున్న దేవుడు మనము ఆయనతో ఉండాలని కోరుకుంటున్నాడు. ఈరోజు ఎవరు అలా కోరుకునేవారు? ప్రియులారా, దేవుడు చూడండి ఎంత మంచి మనసు కలిగిన దేవుడు. దేవుడే మనలో నివసించాలని కోరుకునే మంచి మనస్సు కలిగిన మన అద్భుతమైన దేవుడు పరలోకాన్ని విడిచి మన మధ్యకు వచ్చారు. మనం దూరం అయిపోతున్నామని, మరి పాప బంధకాల్లో బందీలై ఉన్నామని ఆయన మన మధ్యకు వచ్చి మనతో ఉండి మన కొరకు మన ఆయనతో సహవాసం చేయాలని తన ప్రాణమే అర్పించి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించిన గొప్ప గనుడు. కనుక అటువంటి గొప్ప దేవుడు మనకు కలిగి ఉన్నందుకు దేవుని స్తుతిస్తున్నాం. ముఖ్యంగా మరి ఏదైనా తోటలో దేవుడు అనాథులో దేవుడు నిత్యము వారితో సంచరించాలని కోరుకున్నాడు. ప్రతిరోజు చల్లపూట సమయమున ఆయన వారి మధ్య ఆదాము అవ్వతో మాట్లాడిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. అయితే అదే రీతిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మరి ప్రతిరోజు మనతో మాట్లాడుతూ భాగ్యాన్ని మరలా మనకి ఆ కలువరి నాథుడైన యేసు ద్వారా మనకి అనుగ్రహింపబడిన గొప్ప రక్షణ. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇది మనకి చాలా సంతోషకరమైనటువంటి అనుభవం. కనుక ఆయన మనతో ఉండాలని కోరుకుంటున్నారా? నిత్యము ఆయన నువ్వు నేను ప్రభు ఎల్లప్పుడూ మనతో ఉండాలని కోరుకుందాం. ఆయన రాకడికి మనం సిద్ధపడదాం. పరిశుద్ధమైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభు రాకడికి మనం ఆయత్తపడదాం. ఈ లోకము ఏది కూడా శాశ్వతమైనది కాదు, దేవుని రాజ్యం శాశ్వతమైనది. కనుక ఆయనలో ఆయన మనలో నిత్యము నివసించాలని కోరుకుందాం. పాపము అనే భయంకరమైనటి స్థితిలో ఉంటే ఆయన మనలో నివసించడు. యోసేపు చూడండి, అతడు ఏ పరిస్థితిలో ఉన్నా అతడు దేవునికి తన హృదయాన్ని ఇచ్చాడు కనుక అతడు చాలా గొప్పవాడయ్యాడు. కనుక ఈరోజు మనం కూడా అలా జీవిస్తూ ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభు రాకడికి మనం ఆయత్తపడదాం. దేవుడు తన కృపగల మాటలు దీవించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలయ్యా. ఏమిచ్చినా మీ రుణం తీర్చలేం ప్రభా. ఈ సమయంలో మా ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరినీ మీరు ఆశీర్వదించండి. మేము ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటున్నాం. మాలో మీరు నాయనా మరి సంచరించాలని ఆశపడుతున్న దేవుడు తండ్రి, అటువంటి భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మేము నిత్యము నీ కొరకు జీవించే భాగ్యం దయచేయమని ఈ యొక్క సమయంలో నీ సన్నిధి మాతో ఉంచండి. ఎవరైతే ప్రభా ప్రార్థన అవసరత కోరుకున్నారో వారందరినీ కూడా మీరు దీవించి మాలో నిత్యము మీరు ఉండమని, కృపచేత నింపమని, నీ సన్నిధి మాతో ఉంచమని ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనంలో తండ్రి, ఆ వాక్యము ద్వారా నిత్యము మాలో నివసించాలని కోరుకున్న గొప్ప దేవుడు మాకు దొరికినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మా జీవితాల్లో నా లోట్లు మా బలహీనతలన్నీ తీసివేసే దేవుడివై ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నిత్య కృప మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.